హాయ్ అండి, అందరికీ నమస్కారం. అప్పటి వంట ఇప్పటి రుచి. అప్పుల్లో పులుసులు పెట్టుకునేవారట, చాలా రుచిగా ఉండేదట. ఇప్పుడు మనము చేద్దాం ముల్లెందుంప ములంకాడ పులుసు. పోపులు, చింతపండు, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో పోపులు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై అయిన తర్వాత ముల్లందుంప ములంకాడను వేసుకోవాలి. టేస్ట్కి సరిపడగా సాల్ట్ని వేసుకోవాలి. బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. 5 నిమిషాల తర్వాత తగినంత కారం వేసుకోవాలి. తగినంత వాటర్ని వేసుకోవాలి. ముల్లందుంప ములంకాడ ఉడికిన తర్వాత టమాటీ ముక్కలను వేసుకోవాలి. స్టవ్ను సిమ్లో పెట్టుకుని టమాటీ ఉడికిన తర్వాత చింతపండు రసాన్ని వేసుకోవాలి. బాగా మరిగిన తర్వాత మసాలా పౌడర్ని వేసుకోవాలి. అంతేనండి, ముల్లందుంప ములంకాడ పులుసు రెడీ అయింది. అప్పటి వంట ఇప్పటి రుచి. మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. Please like, share and subscribe. Thank you.